కెనడా మేడమే కల్పన అని మీనా చెప్పడంతో తీసుకొచ్చి రోహిణి మనోజ్ నాటకాన్ని నిరూపించిన బాలు. ఇంతకు ఏం జరిగింది అసలు? కెనడా మేడమే కల్పన అని మీనా చెప్పడమేంటి? అంటే కల్పనను మీనా చూసిందా? ఎలా చూసి ఇదంతా చెప్పింది? మరి కల్పన కెనడా వెళ్ళిపోయింది కదా, మరి రోహిణి మనోజ్ నాటకాన్ని బాలు ఎలా నిరూపించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు తాగలేదు అని ఎంతలా చెప్తున్నా ఎవరు కూడా నమ్మరు. మీనా కూడా నమ్మదు. బాలు మీద ఎంతో నమ్మకం ఉన్న మీనా కూడా ఆ వీడియోలో అంతలా ఉంటుంది. బాలు మందు తాగడం ఉండదు, కానీ మందు పట్టుకోవడం, చికెన్ తినడం, తూలిపడడం అంతా తాగినోడ్లాగే చేసినట్టుగా ఉంటుంది. నిజానికి అక్కడ యాదృచ్ఛికంగా జరిగిన బాలు మీదే నిందపడి సత్యం కూడా బాలుని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఎందుకంటే ప్రభావతి, రోహిణి, మనోజ్ అంతలా సత్యాన్ని మాటలని బాలు దుర్మార్గుడు, దుష్టుడు అన్నట్టుగా ఇంటి పరువు తీస్తున్నాడు అన్నట్టు తెగ మాటలంటారు. రవి శృతి ముందు వెనకేసుకొచ్చినా నిజంగానే బాలు తాగే ఉంటాడు అని చెప్పి వాళ్ళు కూడా చివరికి నమ్మేస్తారు. మీనా కూడా నమ్మేస్తుంది. నమ్మేసేసరికి మీనా నమ్మిందని ఇంకా బాలు చాలా బాధపడుతూ తన తోటి డ్రైవర్ల దగ్గరికి వెళ్ళేసరికి ఎవరైనా చెప్పినా మేము అస్సలు నమ్మమురా, అయినా నువ్వు డ్యూటీలో ఎంత నిష్టగా చేస్తావో, పాసింజర్ల విషయంలో ఎంత శ్రద్ధగా ఉంటావో నాకు బాగా తెలుసు, అందుకే నువ్వు తాగవు కదా, అయినా నీకు పట్టపకటాలు తాగే అలవాటు కూడా లేదు కదా, మేమే ఎప్పుడైనా తాగితే నువ్వే మమ్మల్ని తిడతావు, అలాంటిది నువ్వెందుకు తాగుతావురా, ఇది ఎవరో కావాలని చేసుంటారా బాలు అని చెప్పనేసరికి, అది కాదురా, ముందు నా కారుని సీజ్ చేశారు, నా డ్రైవింగ్ లైసెన్స్ కూడా తీసేసుకున్నారా, నా ఆధారమే అది, నాకు ఆ పని తప్ప వేరే పని రాదు, ఇదంతా ఎవరో కావాలని చేసినట్టుందిరా బాలు అని చెప్పనేసరికి ఎవరో ఏమో ఏమీ అర్థం కావట్లేదు అని బాధపడుతుండగా మౌనిక ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏంటన్నయ్య అని చెప్పాను కానీ నువ్వు కూడా నన్ను నమ్మడం లేదు కదా మౌనిక అని చెప్పాను కానీ, చచా మా అన్నయ్య ఎప్పుడూ తప్పు చేయడు, అది డ్యూటీలో ఉండగా అస్సలు చేయడు, తను చేసే పనిని ధైర్య దైవంగా భావించే మా అన్నయ్య తాగి డ్రైవింగ్ చేస్తాడు అంటే నేను అస్సలు నమ్మను, తాగే అలవాటు ఉంది కానీ నువ్వు తాగి ఎలాంటి పని చేయవని నాకు తెలుసు అన్నయ్య, నేను నమ్మనన్నయ్య అని చెప్పి మాట్లాడేసరికి చాలా thanks అమ్మా, నువ్వైనా నన్ను నమ్మావు, మీ వదిన కూడా నన్ను నమ్మలేదు అని చెప్పి బాధపడతాడు. మౌనిక మీనాకి ఫోన్ చేస్తుంది. ఏంటి వదిన, అన్నయ్య తప్పు చేశాడు అంటే నువ్వు నమ్ముతున్నావా? అన్నయ్య ఎలాంటి వాడో నీకు తెలీదా? ఎలా ఉండేవాడిని ఎలా మార్చుకున్నావు? అయినా అన్నయ్య కార్ డ్రైవింగ్ని దైవంలా భావిస్తాడు కదా, పట్టపగటాలు తాగే అలవాటు అన్నయ్యకి ఉందా?
ఉన్నా నిజమే చెప్తాడు, అబద్ధం ఎందుకు చెప్తాడు వదినా, ఆలోచించు, నువ్వు అంతా తెలివిగానే చేస్తావు కదా, ఆలోచించు అని చెప్పనేసరికి ఇంకా మీనా ఆలోచిస్తూ ఉండగా బాలు కాస్త వస్తాడు. వచ్చి నన్ను నమ్మవా మీనా అని చెప్పి అనేసరికి అది కాదండి అని చెప్పాను కానీ నిజంగా నేను మందు తాగలేదు మీనా, తాగితే తాగాను అని చెప్తాను కదా, నీ దగ్గర ఎందుకు అబద్ధాలు చెప్తాను, నీ దగ్గర ఎప్పుడైనా నేను అబద్ధం చెప్పానా అంటూ బాలు మాట్లాడేసరికి ఇంకా మీనా ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఈయన తాగితే తాగాను అని చెప్తారు, తాగలేదు కదా, మరి ఎవరిదంతా చేసుంటారు అని ఆలోచించుకుని మొత్తానికైతే మీనా ఆ బార్కి వెళ్ళి సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేసేసరికి అక్కడ గుణ ఉండి వీడియో తీయడం అంతా క్లియర్గా ఉంటుంది. అందులో ఆయన మందు తాగినట్టు ఎక్కడా ఉండదు, ఎవరో తోసేస్తే పడిపోవడం అదంతా ఉండి గుణ కావాలని వీడియో తీస్తున్నట్టు క్లియర్గా కనిపించేసరికి ఆ వీడియోను కాస్త రవికి పంపించమని చెప్పి ఆ వీడియో ఈ వీడియోని ట్యాగ్ చేసి పబ్లిక్ చేయమని చెప్తుంది మీనా. చేసేసరికి బాలు తప్పు చేయలేదు అని వీడియో చూపించి మొత్తం అందరికీ చెప్పి బాలు కారు అయితే సీజ్ కాకుండా మళ్ళీ బయటకు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా గుడికి వెళ్ళి మీ మీద మీ మీద ఎవరో బాగా కక్ష కట్టారు, ఆ గుణగాన్ని వదిలిపెట్టకూడదు అని చెప్పి అనేసరికి వదిలే మీనా, ఎవరి పాపాన వాళ్ళే పోతారు అని చెప్పి తిట్టి బాలు కాస్త గుడికి వెళ్దాం మీనా అని చెప్పాను కానీ గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత బాబు అని చెప్పాను కానీ మీరు నన్ను నమ్మారు అత్తయ్య అనగానే లేదు బాబు మీరు మారారు అని మీనా చెప్పింది. మీనా మాటల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పాను కానీ ఈ సంతోషకరమైన సమయంలో ఒక సెల్ఫీ తీసుకుందాం బావా అని చెప్పాను కానీ ఇంకా ఫోటో తీస్తూ ఉంటుంది. తీస్తూ ఉండేసరికి మీనా ఫోటోలు తీసిన తర్వాత వాళ్ళతో మాట్లాడుతుంటాడు బాలు. బాలు మాట్లాడుతుండగా మీనా ఫోటోలు చూస్తూ ఈయన ఎంత సంతోషంగా ఉన్నారని పక్కకు జరుపుతూ జరుపుతూ బాలు ఇక్కడికి వచ్చి కెనడా మళ్ళీ తను వెళ్ళేటప్పుడు అంటే మధ్యలో ఒకసారి ఫోటో తీసుకున్నప్పుడు వెనకాల కల్పన ఉంటుంది. కల్పన ఉన్న ఫోటో చూస్తుంది. ఈ అమ్మాయి ఈ అమ్మాయి అని చెప్పి అనుకుని ఆ రోజు మనోజ్తో గుడికి వచ్చింది ఈ అమ్మాయే కదా, ఆ రోజు పెళ్లిలో కూడా వచ్చింది ఈ అమ్మాయే కదా అని చెప్పి ఏమండి అని చెప్పాను కానీ ఏంటి మీ నాన్నగానే ఈ ఈ అమ్మాయి మీకు ఎలా తెలుసు, తను మీకు మీ ఫోటోలో ఉందేంటి అనగానే నేను కెనడా మేడం అని చెప్పానే, తనే తిను అనగానే తను కెనడా మేడమే కావచ్చండి, మీ అన్నయ్య దగ్గర నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోయింది తనే, తనే మీ అమ్మ మీ అన్నయ్యని ప్రేమించినట్టు చెప్పి నమ్మించి మోసం చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ తను కెనడా వెళ్ళిపోయిందా అని చెప్పనేసరికి లేదు తను కెనడా వెళ్ళలేదు, ఇక్కడే ఉంది, ఇంకొక వారం పది రోజులు పడుతుంది అని ఆ మేడం నాతో చెప్పింది అని చెప్పనేసరికి ముందు అర్జెంటుగా అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పి మీనా బాలు ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా కల్పన ఇంట్లోనే ఉంటుంది. ఏంటి బాలు ఇలా వచ్చావు? అయినా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫోన్ చేస్తాను అని చెప్పాను కదా, మరి వచ్చావేంటి అని చెప్పి అనేసరికి మీనాను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే మనోజు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మీనాయే అన్న విషయం తెలుసు కదా కల్పనకు. సో చూసి షాక్ అవుతుంది. తను తను అనగానే ఏంటి నలభై లక్షలు తీసుకెళ్లి బాగానే కెనడాలో బిజినెస్ చేసినట్టున్నావు, నలభై లక్షలు ఎక్కడ అని చెప్పాను. కానీ ఏ నలభై లక్షలు అనగానే వీళ్ళన్నయ్య మనోజ్ దగ్గర నువ్వు మోసం చేసి తీసుకున్న నలభై లక్షలు అనగానే ఏం మాట్లాడుతున్నావు, నలభై లక్షలు నా దగ్గర ఎక్కడున్నాయి? ఆల్రెడీ మనోజు వాళ్ళ ఆవిడ రోహిణి ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి నలభై లక్షలు కాదు నలభై ఐదు లక్షలు నా దగ్గర తీసుకున్నారు అని చెప్పనేసరికి ఏంటి మీరు అనేది అని చెప్పాను. కానీ అవును ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి గదిలోకి వెళ్ళి ఆ రోజు పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టించారే నలభై ఐదు లక్షలకి, ఆ పేపర్ తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఇది చూసి చదవండి మీకే అర్థమవుతుంది అనగానే బాలు చూడడం మీనా తీసుకుని చూసి చదువుతుంది. అవును ఇందులో నలభై ఐదు లక్షలు తీసుకున్నట్టే సంతకాలు పెట్టారు, మీ అన్నయ్య కూడా సంతకం పెట్టాడు అని చెప్పనేసరికి అయితే వాళ్ళ నాన్న పాతిక లక్షలు ఇచ్చాడని చెప్పిందంతా కూడా అబద్ధం మీనా, ఇచ్చింది ఈ కె కెనడా మేడమే, అయితే వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్పిందనమాట. అందుకే మనోజ్ గాడు పదిహేను లక్షలు నా అకౌంట్లోకి పడతాయి అని చెప్పాడు. మేడం మీరు ఏమనుకోకపోతే ఇంటికొచ్చి ఇదే విషయాన్ని చెప్పగలరా అనగానే ఖచ్చితంగా బాలు, రే ఈరోజు నువ్వు అడిగినట్టే రేపు ఎవరొకరు వచ్చి మళ్ళీ నన్ను అడుగుతారు కదా, అడిగితే వాళ్ళు అలా మోసం చేస్తారా, డబ్బులు తీసుకున్న వాళ్ళు కాస్త తీసుకుని వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారా, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలిపెట్టను అని చెప్పి ఇంకా వెంటనే ఇంకా బాలు అయితే బాలు మీనా ఇద్దరు కూడా కల్పన తీసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసేసరికి ఈ ఏంట్రా అని చెప్పాను కానీ ఎక్కడా నీ కొడుకు కోడలు ఎక్కడా, మలేషియా కోడలు మలేషియా అల్లుడు ఎక్కడా అని చెప్పనేసరికి వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు, ఒరే లక్షలు మింగినోడా అని చెప్పనేసరికి ఎందుకురా వాడిని అలా పిలుస్తున్నావు అనగానే లక్షలు మింగితే లక్షలు మింగినోడా అని పిలవరా, ఇప్పుడు లక్షలు మింగింది కూడా పార్లలమ్మా అని చెప్పనేసరికి ఏంటి బాలు ఏం మాట్లాడుతున్నావు అనగానే మీ నాన్న నీకు పాతిక లక్షలు పంపించాడా పార్లలమ్మా, నిజం చెప్పు అనగానే అవును పంపించాడా అనగానే నాన్న వీళ్ళ నాన్న ఈవిడ గారికి పాతిక లక్షలు పంపించాడని చెప్పిందంతా కూడా అబద్ధమే, నిజానికి వీళ్ళ నాన్న ఈవిడ గారికి పంపించలేదు, నువ్వు కష్టపడిన డబ్బులు కెనడా అమ్మాయి తీసుకువెళ్ళిపోయిందని మనోజ్ చెప్పాడే, ఆ అమ్మాయే వీళ్ళకి నలభై కాదు నలభై ఐదు లక్షలు ఇచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఆ ఏంట్రా ఇది, వాడి మీద నింద వేస్తున్నావా, ఆ డబ్బులు వాళ్ళకి ఇస్తే వాళ్ళు చెప్తారు కదా అని చెప్పాను. కానీ అవునా చెప్తారా, కెనడా మేడం అని చెప్పనేసరికి వస్తున్న బాలు అని చెప్పి లోపలికి వస్తుంది. కెనడా నుంచి డబ్బులు తీసుకువెళ్ళిపోయింది అని చెప్పి మనోజు ప్రేమించాడు అని చెప్పారు కదా, ఆ అమ్మాయి ఈ అమ్మాయే. ఇప్పుడు చెప్పండి అనగానే అవును నా దగ్గర నలభై కాదు నలభై ఐదు లక్షలు తీసుకున్నారు, ఇదిగో ఆ డబ్బులు తీసుకున్నట్టు సంతకం పెట్టిన రిసిప్టు అంటూ పేపర్ని కాస్త చూపించేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇది, ఏంటిది అని చెప్పి మనోజ్ చెంప పగలగొట్టేసరికి అవునమ్మా నలభై ఐదు లక్షలు తీసుకున్నాము అని చెప్పనేసరికి మరి నలభై ఐదు లక్షలు తీసుకుంటే మీ నాన్న డబ్బులే కదా అవి, తీసుకొచ్చి మీ నాన్న కప్పు చెప్పాలి కదా, మరి రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చాడు అని చెప్పింది అనగానే, అంటే రోహిణిని నువ్వు ప్రతిసారి ఏదో ఒకటి అంటున్నావు కదా, తనకు నీ దగ్గర విలువ పెరగడం కోసం మా నాన్న సంపాదించిన డబ్బుల్ని వాళ్ళ నాన్న ఇచ్చాడంటూ నీకు అబద్ధం చెప్తాను అని చెప్పింది. ఆ డబ్బులతో బిజినెస్ చేయించి చేయించి వచ్చిన డబ్బులు నాన్నకు ఇచ్చేద్దామని చెప్పింది, అందుకే అలా చేశాను అని చెప్పాను. కానీ చెంప చెల్లు అనిపిస్తుంది స రోహిణికైతే. మీ నాన్న దగ్గర నుంచి ఒక్క పైసా తీసుకురావడం చేత కాలేదు కానీ నా భర్త సంపాదించిన డబ్బుల్ని మీ నాన్న సంపాదించాడు అంటూ నాకు చెప్పి నన్ను మోసం చేయాలనుకుంటావా? ఎన్ని రోజులు ఈ అమ్మాయి నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోతే ఇప్పుడు ఆ నలభై లక్షలు నీ దగ్గర పెట్టుకుని ఎంత మోసం చేశావే, ఎదుటి వాళ్ళని ఎంత దారుణంగా మోసం చేశావు, పైగా వీణ్ణి అమాయకుణ్ణి చేసి అలా ఆడుకుంటున్నావా అని చెప్పి సత్య ప్రభావతి కాస్త గట్టిగానే తిడుతుంది ఇంకా రోహిణినైతే. మిగిలిన డబ్బులు ఎక్కడ, మిగిలిన ఈ ఇరవై ఐదు లక్షలు, ఆ ఇరవై లక్షలు, నలభై ఐదు లక్షలు ఎక్కడ, ఇవన్నీ మా ఆయన కష్టపడిన డబ్బులే కదా, వడ్డీతో సహా మా ఆయన కష్టపడిన డబ్బులే కదా తీసుకున్నారు, ఎక్కడున్నాయని చెప్పాను. కానీ మనోజ్ అకౌంట్లోనే ఉన్నాయి అత్తయ్య అని చెప్పనేసరికి ఒరే బాలు, మనోజ్ గారిని తీసుకెళ్ళి మొత్తం నలభై ఐదు లక్షలు కూడా తీయించి మీ నాన్న అకౌంట్లో వేయించి వెయ్యిరా అని చెప్పనేసరికి సరేనని మనోజ్ని కాస్త తీసుకుని వెళ్తాడు. పా కెనడా మేడం రండి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తాను అంటూ చెప్పేసరికి చిచ్చి నువ్వెంత మోసగాడవని అస్సలు అనుకోలేదు, అంతేలే మీ ఆవిడ ఎంత దుర్మార్గురాలో, నాకు తెలిసి మీ ఆవిడో పెద్ద కిలాడి, ఏదో ఒక రోజు ఆ కిలాడి విషయం కూడా బయటపడుతుంది, అప్పుడు నువ్వు నా అంత మంచిది లేదు అనుకుంటావు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుంటుంది రో కల్పన అయితే. మొత్తానికైతే కల్పనను తీసుకొచ్చి మొత్తం నలభై ఐదు లక్షలు వీళ్ళ దగ్గరే ఉన్నాయని వీళ్ళ నిజ స్వరూపాలు వీళ్ళు ఆడుతున్న నాటకాన్ని అయితే బాలు బయటపెడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.